ఇప్పుడు కరాటీలో నాన్చాక్ చేస్తారు కదండి, నాన్చాక్ తోటి కాకుండా కర్రతోటి కూడా మనం చేయొచ్చు అనే దాన్ని బట్టి ఈ స్టీల్ గొట్టంతో ఒకసారి చేసి చూపిస్తాను మీకు. మనం ఏది పట్టుకున్నా పట్టుకునే విధానం బ్యాలెన్స్డ్గా పట్టుకోవాలి. అటువైపు ఇటువైపు చూసుకోండి. ఇలా పట్టుకొని చేయి ఇలాగ వస్తుంది. ఇలా వచ్చి ఇగోండి ఈ చేతిని ఇలాగ ఇలా చెయ్యి వెనక్కి ఇలా తెచ్చి ఇలా తెచ్చుకొని ఈ మండని ఇలా వెనక్కి ఇలా వాల్చి ఇలా రావాలి. ఇలా తెచ్చుకోవాలి. తెచ్చుకొని ఇలా తిరగాలి. ఇది సింగిల్ స్టెప్ మీద చూపిస్తానండి. ఇలా తెచ్చుకొని వెనక్కాలు ముందుకు ఇలాగేసి ఈ చెయ్యి చంకలోకి ఇలా ఇలాగ ఇవ్వాలి. ఇలాగిచ్చి ఈ చేతిని ఇలాగ అందుకోవాలి. ఈ చేతి ఇలాగ అందుకోవాలి. అందుకొని ఎడమ చేతి అందుకోవాలి కాబట్టి కుడి చేయి ఒగ్గేయాలి. కుడి చేయి ఒగ్గేసి ఇగోండి దీన్ని ఇలాగ మళ్ళీ సైడు ఇలాగ వెనక్కి ఇలా తెచ్చుకొని ఇలా వెనక్కి వాల్చి ఇలాగ ముందుకు ఇలా రావాలి. ఇలా రాగానే ఇగోండి ఇది ఇలా శంకలోకి వచ్చేసరికి ఈ చెయ్యి ఇక్కడికి వస్తుంది. అప్పుడు వెనక్కున్న కాలు ఎడం కాలు ముందుకు తీసేయాలి. ముందుకు తీసి ఈ చేయిని ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇగోండి ఇలా ఇలా చెయ్యి ఇలా తిప్పి ఇలా వచ్చేయాలి. ఇలా క్రాస్కి వచ్చి ఈ చెయ్యి ఇలా వస్తుంది. ఇలాగ వచ్చేటప్పుడు కుడి చేతితోటి ఎడం చేతికి అందించాలి. అందించి ఈ కాలు ముందుకు తీసుకోవాలి. కుడి చేయి ఒగ్గేయాలి. ఒగ్గేసి ఇగోండి ఇలా తీసుకోవాలి. ఇలా వెనక్కి ఇలా తిప్పి ఈ చెయ్యి ఇలా ముందుకు వస్తుంది. ఇలా ముందుకు రాగానే ఎడం చేతి నుండి కుడి చేతికి అందించాలి. అందించి ఈ కాలు వెనక్కున్న కాలు ముందుకు తీసి ఈ చెయ్యిని ఇలా వెనక్కి తీసుకోవాలి. ఇలా వెనక్కి వాల్చాలి. ఇలా వెనక్కి వాల్చి ఇలా తీసి ఇగోండి ఇలా పెట్టాలి. ఈ ఎడం పక్క పెట్టాలి. ఎడం పక్క పెట్టి ఇగోండి ఇలా అందుకోవాలి. ఎడం చేత్తో అనుకుని కుడి చేయి ఒగ్గేయాలి. ఈ కాలు ముందుకు వచ్చేయాలి. ఇది ఇలాగా. ఇది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఇటువంటి వీడియోలు, ఇటువంటి బేసిక్లు ఎన్నో చేసి పెడుతూ ఉంటాను. అందరికీ షేర్ చేయండి.